వ్యక్తులకు వేస్తున్నామా, ఎక్కడో ఉన్న వాళ్ళకి వేస్తున్నామా? మనకి గతంలో పరిపాలన చూసాం, ఇప్పుడు పరిపాలన చూసాం. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అట్టడుగున్న బడుగు బలహీన హరిజన గిరిజన రైతు యువత అందరూ సంక్షేమ ధ్యేయంగా వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి ఈ ప్రచారంలోని కుటుంబ సభ్యులందరూ ఉన్నారు. కుటుంబ సభ్యులందరికీ కూడా ఆత్మీయులందరికీ మనస్ఫూర్తిగా మీ అందరి తాలూకా ఆహ్వానానికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ప్రత్యేకంగా రేపు రానున్న ఎన్నికల్లోని మీ అందరి తాలూకా మద్దతు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చిన శాసనసభ్యులుగా, ఎంపీగా అవకాశం కల్పించి మాకు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేయడానికి అవకాశం ఇచ్చిన మాకు మీ తాలూకా ఆశీస్సులు ఇచ్చి మరి మమ్మల్ని మీరు ఆశీర్వదించి మా మరి వారికి కానుక ఇచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకొని సంక్షేమ రాజ్యానికి మనమందరం కూడా వంతు పడాలని చెప్పి మీ అందరికీ కూడా పిలుపునిస్తూ మీ ముందుకు ఈరోజు వచ్చాం. మరి పెద్దలు మాట్లాడేటప్పుడు అన్ని మాట్లాడారు, కొత్తగా చెప్పుకోకర్లేదు. పూర్వకాలంలో ఎప్పుడో చూసాం మనం, శ్రీకృష్ణదేవరాయల కాలంలోని అనేవారు కదా, ఎక్కడైతే రత్నాలు రాసులు పోసి రత్నాలు అమ్మేవారు అనేసి. అలాంటి రత్నాల్ని ఈ రోజు మనం మరి అభినవ శ్రీకృష్ణదేవరాయలు లాంటి వారు మన జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు ఇచ్చి ప్రతి ఇంట్లో కూడా ఈ రోజు ప్రతి ఒక్కరికి ఏదో ఒక కార్యక్రమంలో ఈవేళ అక్కలకు, చెల్లెలకు, అవ్వలకు, తాతలకు, ఎవరికైనా సరే ఈ రోజు అన్నదమ్ములకు, చదువుకున్న పిల్లలకు ఆరోగ్యం బాగోలేదంటే ఆరోగ్యశ్రీ కార్యక్రమం లాంటి వాటికి, వీళ్ళ చేయూత లాంటి వాటికి ఇచ్చి, ఆసరా లాంటిది ఇచ్చి, రైతు భరోసా ఇచ్చి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళిన అటువంటి ముఖ్యమంత్రి గారు. ఇంకొకటి మనం అందరం కూడా గమనించాల్సింది, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా చూస్తూ ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర వెనుకబడి ఉంది. ఉత్తరాంధ్ర వెనుకబడి ఉన్న ఉత్తరాంధ్రాన్ని బాగు చేయాలి. దానికి ప్రత్యేకంగా మన ఉత్తరాంధ్రాన్ని వాళ్ళు గుర్తింపు తేవాలి. అక్కడ ఉన్న ప్రజానీకానికి అందరికీ కూడా మనం ఆసరాకు అండగా ఉండాలి. అంతేకాకుండా మనకి విశాఖపట్నంలో అతి కీలకమైనది మన భీమిలి నియోజకవర్గం. ఏదైనా సరే రేపు పరిపాలన రాజధానిగా వస్తుందంటే దానికి భీమిలి ప్రత్యేకమైన స్థానాన్ని సంతరించుకొని ఇక్కడే చుట్టుపక్కల మరి సుమారు మనకి నూట యాభై మరి వివిధ హోదాల్లో ఉన్న అన్ని డిపార్ట్మెంట్లు కూడా హెచ్ఓడీలు కూడా ఇక్కడికే రావడానికి, దాని ద్వారా మన పిల్లల భవిష్యత్తు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవన్నీ కూడా మనకి అందుబాటులో వచ్చారు. కొంచెం దూరం వెళ్తే ఇక్కడ మరి కావాల్సిన వాటికి అన్నిటికీ కూడా ఇటు పక్క మనకి పోర్ట్ల గురించి అవనియండి, అలాగే ఫ్లైఓవర్ల గురించి అవనియండి, వివిధ మరి పరిశ్రమల గురించి అవనియండి, మరి విద్య గురించి అవనియండి, అనేకమైనవి ఇక్కడంతా చుట్టుపక్కల అంతా కూడా ఈ రోజు త్వరితగతిన శరవేగంతో చేయడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నాయి. మరి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, విజ్ఞులు, పెద్దలు, చదువుకునే వారు ఇక్కడ అందరూ ఉన్నారు, అందరూ ఆలోచించగలేవారు. ఎవ్వరు కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వారు రాయలసీమ వారు, కావాలంటే రాయలసీమ చేసుకోవచ్చు, కానీ మన ఉత్తరాంధ్రలో మనకి వెనుకబాటుతనం చూసి మన మీద ఎంత కమిట్మెంట్తో ఉండి ఈ రోజు ఖచ్చితంగా ఇది బాగు చేద్దామని పరిపాలన రాజధానిగా తీసుకొస్తున్నారంటే ఆయన తాలూకా చిత్తశుద్ధికి మనం అందరం కూడాను మన సాక్షిగా ఆయనకి ఈ రోజు మనమందరం మద్దతు ఇవ్వాలని చెప్పేసి అని మీ అందరికీ పిలుపునిస్తున్నాను. దయచేసి ఆలోచన చేయండి. ఒక చిన్న మనం ఇవన్నీ అవకాశం చూసుకుంటే అటువంటి వారికి మరి అంతే. ఏ ఇంకెవరైనా ప్రతిపక్షాలు ఇప్పుడు అన్ని కలిపి మూకుమ్మడిగా దాడి చేయడానికి ఈరోజు వచ్చాయి. ఎన్ని ప్రతిపక్షాలు మూకుమ్మడిగా దాడి చేయాలనుకుని వచ్చినా ఎప్పుడు కూడాను కురుక్షేత్రంలోని విజయం ఎవరిదంటే పాండవులదే. పాండవుల్లోని ఈరోజు అర్జున్ లాంటి వారు మన జగన్మోహన్ రెడ్డి గారు, కృష్ణుడు లాంటి ప్రజా దేవుళ్ళ దీవెనానికి మెండుగా ఉంది. ఖచ్చితంగా నూటికి నూరు పాలు కురుక్షేత్రంలోని ఈ రోజు మళ్ళీ ఖచ్చితంగా పాండవులు గెలిపే తిరిగి జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ రాజ్యమే మన ప్రజలందరికీ ఈ రోజు ఇంకా సుఖ సంతోషాలు ఇచ్చే దిశగా వెళ్ళాలి. వెళ్ళేందుకు మా అక్క చెల్లెళ్ళందరూ ఆశీర్వాదం గట్టిగా ఇవ్వాలి. అన్నదమ్ములు దానికి తోడై మరి ముందుకు నడపాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీ అందరికీ మరొకసారి పేరు పేరున మీ అందరికి కూడా హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను.